కానీ ఇంత చిల్లరగా ఒక స్టేజ్ మీద నువ్వు నా మే నా పేరు మీదకి వెళ్ళి నువ్వు చెప్తా ఉన్నావు, చాలా బాధాకరమైన విషయం ఇది. నువ్వు ఎంత చెప్పుకున్నా నువ్వు రాజకీయంగా ఈ ఇష్యూని చూసినావు తప్ప ఒక సొసైటీలో ఒక మంచి సమాజానికి నిలబెట్టాలని ఒక మంచి ఆలోచనతో నేను నిజామాబాద్లో ఈ గురించి మాట్లాడలేదని చెప్తా ఉన్నాను. నీకు అంతే ఉంటే నా గురించి నీ దగ్గరకు రిమాండ్ ముప్పై లక్షల రూపాయలు మక్సూద్ అనే వ్యక్తి తీసుకున్నాడని అడిగితే నువ్వు నాకు కాల్ చేయనుంటివి, నువ్వు నాతో మాట్లాడనుంటివి. నీకు సంబంధించిన నిజామాబాద్ ప్రతి ఎంఐఎం కార్యకర్తలు నా వాళ్ళే, నాతో ఉంటారు, నాతో తిరుగుతారు. నేను ప్రతి ఒక్క బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్, AIMIM అందరితో నేను ఒక మంచిగా ఒక ఫ్రెండ్లీ మూమెంట్గా నేను తీసుకుంటా. కాబట్టి నీకు వాళ్ళు చెప్పినారు కూడా మక్సూద్ అనే వ్యక్తి ఇలాంటి వాడు కాదు అన్న ఒకసారి మాట్లాడదామంటే కూడా నువ్వు స్టేజ్ మీదకి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. నువ్వు ఒక మైనారిటీ లీడర్వి అసదుద్దీన్ ఓవైసీ గారు. నేను చెప్తా ఉన్నాను మీకు ఈ స్టేజ్ నుంచి, నేను ఈరోజు కామారెడ్డికి వచ్చాను, నా ఆఫీస్లో కూర్చున్నాను, నా ఆఫీస్ నుంచి నేను నీకు స్టేట్మెంట్ ఇస్తున్నా. నువ్వు ఒక లీడర్వి, మైనారిటీ లీడర్వి, నెత్తి మీద టోపీ పెట్టుకొని నువ్వు మాట్లాడతావు కదా. నేను ఇలా నీకు చెప్తా ఉన్నా, నీకు కూడా మస్జిద్ అదే పవిత్రం, నాకు కూడా అదే మస్జిద్ పవిత్రం, నీకు కూడా అదే ఖురాన్ పవిత్రం, నాకు కూడా అదే ఖురాన్ పవిత్రం. నువ్వు రా కామారెడ్డికి, ఏ మస్జిద్లో కూర్చుందాం చెప్పు, నేను అక్కడ ఖురాన్ కూర్చొని చెప్తా, నువ్వు కూడా ఆడ కూర్చో. నువ్వు బేస్లెస్ అలిగేషన్ చెప్పినావు కాబట్టి నువ్వు అందరు బహిరంగంగా నాకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను నీకు. ఇదే కాకుండా నువ్వు ఒకవేళ కామారెడ్డికి రాకపోతే నేను నీకు కాల్ ఆశిస్తున్నాను, నువ్వు నాకు కాంటాక్ట్ చేయి, నాకు ఫోన్ నెంబర్ తీసుకో, మీ కార్యకర్తల దగ్గర నుంచి నాకు ఫోన్ చేయి. నువ్వు హైదరాబాద్లో ఉంటావు కాబట్టి నువ్వు హైదరాబాద్లో మక్కా మస్జిద్ పెద్ద మస్జిద్ అక్కడ, నువ్వు అక్కడ రామంటే వస్తా, నువ్వు దారుస్సలాంకి రామంటే దారుస్సలాంకి వస్తా, నీ ఇంటికి రామంటే నీ ఇంటికి వస్తా, నీ ఇంట్లో కూర్చొని మాట్లాడడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. నేను అదే రోజు స్టేట్మెంట్ ఇద్దామనుకున్నా, కానీ ఒక చిన్న పాప మీద జరిగినటువంటి సంఘటన మనసుని చాలా బాధాకరంగా తీసుకువెళ్ళిన సంఘటన అది. దాని గురించి రాజకీయం చేయొద్దు, దీనికి రచ్చ చేయొద్దు అనే ఉద్దేశంతో నా మీద అలిగేషన్ చేసినప్పటికీ కూడా నేను మాట్లాడలే. కానీ ఈ రోజు నువ్వు స్టేజ్ మీదకి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ ఆ వీడియో చూస్తే నాకు తెలిసి కళ్ళ నీళ్ళు తీసుకొచ్చుకుంటున్నారు కావచ్చు. ఐదు లక్షల రూపాయలు వాళ్ళ ఇంటికి ముట్టినాయని చెప్తావు నువ్వు, ఐదు లక్షల రూపాయలకి సెటిల్మెంట్ చేసినావు అంటావు నువ్వు. అరే సిగ్గు ఉండాలి నీకు. నువ్వు అడిగినావు కనీసం అమ్మాయి ఎట్లా ఉంది, దాని ఆరోగ్యం ఎట్లా ఉంది, పాపది ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఎవరు దాని గురించి బాధ్యత తీసుకున్నారు, కామారెడ్డికి సంబంధించిన పెద్దవాళ్ళు ఎవరైనా మాట్లాడినా ఆ విషయంలో దాని గురించి నువ్వు ఒక్క విషయం కూడా ఎవరికి ఫోన్ చేసి అడగలేవు. కానీ ఐదు లక్షలే ముఖ్యం అనుకోని నువ్వు ఐదు లక్షల గురించి మాట్లాడినావు. నువ్వు ఒక లీడర్ అయి ఉండి, ఇంత పెద్ద నాయకుడు అయి ఉండి నువ్వు ఇష్టం వచ్చినట్టు ఇట్లా మాట్లాడతారని నేను ఏనాడు కూడా నేను ఊహించలే. సరే, నువ్వు నాకు మాట్లాడినంత మాత్రాన నాకు ఫరక్ పడేది లేదు. నా క్యారెక్టర్ ఏందో, నా డిసిప్లిన్ ఏందో, నేను చేస్తున్నట్టు సేవ కార్యక్రమం కామారెడ్డి ప్రజలకు తెలుసు. నువ్వు చెప్పినప్పటి నుంచి కంటిన్యూస్గా నాకు ఫోన్ రాత్రి నువ్వు తొమ్మిదిన్నర పది గంటల నుంచి నాకు కాల్ స్టార్ట్ అయితే ప్రొద్దున నాలుగు గంటల కూడా నాకు కాంటాక్ట్స్ ఉన్నాయి, కాల్స్ చేస్తూ ఉన్నారు జనాలు.
మళ్ళీ ప్రొద్దున ఏడు గంటల నుంచి ఇప్పటి వరకు కూడా నాకు కంటిన్యూ కాల్స్, ఒక్క నిమిషం కూడా నేను ఆగలేకపోయినా. ప్రతి ఒక్కరితో మాట్లాడినా. కామారెడ్డి వాసీలు హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ప్రతి ఒక్కరు నాతో కాంటాక్ట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు నాతో మాట్లాడుతున్నారు. అన్నా నీ మీద ఇట్లా మాట్లాడడం ఎంతవరకు సమంజసం, ఎలా మాట్లాడతాడన్న అసదుద్దీన్ ఓవైసీ, మేమందరం ఇక్కడ కూర్చుంటాం, ఒక మీటింగ్ పెడతామని చెప్పేసి చెప్తే, నేను కామారెడ్డి, నిజామాబాద్, ఎల్లారెడ్డి, మెదక్, హైదరాబాద్ నుంచి నాకు ఫోన్ చేస్తే ఎవరు కూడా దయచేసి ఈ విషయం మీద మాట్లాడకండి, ఇది నా ఇష్యూ కాదు, ఇరవై ఐదు లక్షలు కాదు ఇరవై ఐదు కోట్ల రూపాయలైనా తీసుకున్నా చెప్పినా నాకు ఫరక్ పడేది లేదు. కాకపోతే ఇట్లాంటి ఇష్యూ జరిగేటప్పుడు పేరెంట్స్ వాళ్ళ అమ్మ నాన్న చూస్తే ప్రతి క్షణం వాళ్ళు ఏడుస్తూనే కుమిలిపోతూ ఉంటారు. కాబట్టి ఎవరు ఈ విషయం మీద దయచేసి పొలిటికల్ చేయొద్దు, మాట్లాడద్దు అని చెప్పేసి నేను స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్నాను, నీకు ఎలాంటి ఆలోచన నా మీద ఉంటే నువ్వు కామారెడ్డికి రా, లేదా నాకు హైదరాబాద్కి రమ్మని చెప్పు, నేను దారుస్సలాం రావడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు ఖచ్చితంగా దీని మీద క్లారిటీ కావాలి. చాలా మంది అడ్వకేట్స్ నాకు ఫోన్ చేసి కూడా మాట్లాడతారు, అన్న ఆయన మీద లీగల్ ప్రొసీడింగ్ చేద్దాం, ఆయన ఎంత పెద్ద లీడర్ అయినా మనం కామారెడ్డి కోర్టులో అయినా గుంజుదాం, ఒక అడ్వకేట్ అయి ఉండి నీ మీద ఇట్లా ఆరోపణ చేయడం మంచి పద్ధతి కాదు, అసదుద్దీన్ ఓవైసీ కానివ్వండి ఇంకా ఎవడైనా కానివ్వండి వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకుందామని చెప్పేసి చాలా మంది అడ్వకేట్స్ కూడా నాకు మాట్లాడడం జరిగింది. నేను ఈ విషయంలో నేను ఈరోజు కామారెడ్డికి వచ్చినా కాబట్టి ఈరోజు నేను ఒక బాధ్యతగా ప్రెస్ మీట్ పెట్టి ఆయన చేసినటువంటి ఆరోపణను ఖండించాలన్న ఉద్దేశంతో మాత్రమే నేను ఇక్కడ కూర్చున్నాను. తదుపరి చర్యలు కామారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి పెద్ద వాళ్ళతోని నాతో మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరికి నేను ఆహ్వానిస్తున్నాను. నేను ఇక్కడ కామారెడ్డిలో ఉన్నాను. కామారెడ్డిలో ఎంఐఎం కార్యకర్తలు కూడా లేరు నాకు తెలిసి, ఒక నలుగురు ఐదుగురు ఎవరైనా ఉండి ఉండొచ్చు. వాళ్ళకు కూడా నేను ఛాలెంజ్ చేస్తున్నా. నేను ఇప్పుడు ఆఫీస్లో ఉన్నా, మీకు దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే నా దగ్గరికి రండి, నా మీద చేసినటువంటి ఆరోపణను నిరూపించుకోండి. ఇంకా తదుపరి చర్యల గురించి కామారెడ్డికి సంబంధించిన పెద్దవాళ్ళు వాళ్ళు తీసుకున్న నిర్ణయమే నా నిర్ణయం. నేను ఒక్కదాని ఒక్కోనే ఉండి ఏ నిర్ణయం నేను తీసుకోలేను. ఎందుకంటే ఇది పబ్లిక్కి సంబంధించిన ఇష్యూ, ఒక అమ్మాయికి సంబంధించిన ఇష్యూ, పబ్లికే దాని మీద నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి నేను ఆశిస్తూ మీరు వచ్చినందుకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.